బాధతో తలదించుకోవాల్సిన విషయం ఇది. ఎందుకంటే న్యాయ విద్య అనేది చాలా ఉన్నతమైన విద్య. అటువంటి విద్యను అభ్యసించే వాళ్ళు చాలా వాళ్ళు సమాజానికి వాళ్ళు జవాబుదారీగా ఉండాలి. ఇక్కడ ఒక్క విషయం చెప్తున్నాను ఏంటంటే, డెఫినెట్ గా ఆ వాళ్ళు చేసిన ఈ యొక్క హీనమైన చర్యకి వాళ్ళు కఠినమైన శిక్ష విధించాలి. స్పెషల్ గా ఒక కోర్టు పెట్టి ఇమీడియట్ గా వాళ్ళు శిక్షించే విధంగా చర్యలు తీసుకోవాలి. అయితే ఒక విషయం చెప్తున్నా, అమ్మాయిలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఎప్పుడైతే సమాజంలో ఇటువంటి క్రూరముఖాలు మీ చుట్టుపక్కల మీతోటే ఉంటున్నప్పుడు మనతో ఉంటుంది ఎవరు వాళ్ళు ఎలాంటి వాళ్ళు అనేది మీరు తప్పకుండా తెలుసుకోవాలి. ఎందుకంటే ఒక అన్న, ఒక నాన్న, తమ్ముడు, ఇలాగా రానున్న కాలంలో మీకు భర్త, ఇలా అందరూ కూడా మీ మీద ఎంతో ఆశ ఆశలతో మీ మీద ఎంతో ఆ మీరు ఎంతో సమాజానికి మంచి చేస్తారని, మీరు బాగుండాలని కోరుకునే మీతో ఎంతో మందికి బాధ కలిగించే విషయాలు జరుగుతాయి. ఎప్పుడైతే ఈ క్రూరమృగాలు మీతో ఉన్నప్పుడు వాళ్ళు మీరు మంచిగా నమ్మడం, వాళ్ళు చెప్పే మోసమాటలు విని మోసపోకుండా మీరు జాగ్రత్తగా ఉండి మీరు సమాజంలో ఇటువంటి తోడేళ్ళ నుండి దూరంగా ఉండాల్సిన అవసరం ఉంది. కాబట్టి ముఖ్యంగా ఆడపిల్లలు, చదువుకుంటున్న ఆడపిల్లలు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉందనే విషయాన్ని వాళ్ళందరూ గమనించి, తల్లిదండ్రులు ఏం చెప్పినా కూడా వాళ్ళ అనుభవంతో చెప్తారు కాబట్టి వాళ్ళు చెప్పిన మాటలు కూడా మీరు విని జాగ్రత్తగా ఉంటే ఆ ఇటువంటి చాలా అనర్థాలకు దూరంగా ఉండొచ్చు. ఎప్పుడు కూడా ఒంటరిగా వెళ్లకుండా, ఆ ఎప్పుడు కూడా ఏ యాప్లు అయితే ప్రభుత్వాలు పెట్టారో ఇమీడియట్ గా ఫోన్ చేస్తే పోలీసులు వస్తారని పెట్టారో అటువంటి యాప్ల వివరాలన్నీ పెట్టుకుంటూ మీరు ఎక్కడ వెళ్తున్నారో ఆ ఆ సమాచారం అంతా కూడా మీ వాళ్ళందరికీ ఇచ్చి, ఎప్పుడు కూడా మీరు ఒక మహారాణిలాగా, ఒక మహారాణి బయటికి వెళ్తే ఎలాగా అంత సమాచారం ఉండి పకడ్బందీకి వెళ్ళి సేఫ్ గా వస్తుందో అదే విధంగా, ఎందుకంటే ప్రతి స్త్రీ కూడా, ప్రతి అమ్మాయి ప్రతి అమ్మాయి కూడా ఆ ఇంటి మహారాణి కాబట్టి ఆ మహారాణి క్షేమంగా బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ కుటుంబం అంతా కోరుకుంటుంది, సమాజం కోరుకుంటుంది. కాబట్టి దయచేసి అమ్మాయిలు ఈ తోడేళ్ళకి దూరంగా ఉండండి, ఇటువంటి నీచులకు దూరంగా ఉండండి. దయచేసి అన్ని స్నేహాలు మంచివి కాదని మేము ఒక న్యాయవాదులుగా కాకుండా మేము పెద్దవాళ్ళుగా కూడా చెప్తున్నాం కాబట్టి మీరు కూడా దీన్ని అర్థం చేసుకొని మీరు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీరు
జరగడం చాలా, నాకు అంత తెలుగు రాదు సార్.
కొన్ని ఏ భాష మాట్లాడు
ఈ రోజు ఇలా జరగడం చాలా సాడ్నెస్ అండి. ఎందుకంటే ఒక అడ్వకేట్ ని మోసం చేసి చదువుతున్న ఆడపిల్లని ప్రేమ అనే ముసుగులో ఆ అమ్మాయిని చేరదీసి, అతను ఒక్కడే కాకుండా నలుగురు కలిపి ఆ అమ్మాయిని ఇలాగ అత్యాచారం చేయడం చాలా బాధాకరమైన విషయం. ఈ విషయం పైన గవర్నమెంట్ చాలా తీవ్రంగా రియాక్ట్ అవ్వాలని కోరుకుంటున్నాము. అండ్ మన బిఎన్ఎస్ఎస్ చట్టాల్లో చాలా మార్పులు, మోడిఫికేషన్స్ జరిగాయి. అండ్ ఎవిడెన్షియల్ ప్రూఫ్స్ కూడా ఇప్పుడు డిజిటల్ ఎవిడెన్షియల్ ప్రూఫ్స్ కూడా వ్యాలిడ్ అని చెప్తూ వచ్చారు. అవన్నీ పరిగణలోకి తీసుకొని మన గవర్నమెంట్ సుమోటోగా తీసుకొని ఈ కేసుని వెంటనే, అంటే as fast as possible fast track courts పెట్టి దీన్ని ఫాస్ట్ గా అమ్మాయికి న్యాయం జరిగేలా చేయాలని కోరుకుంటున్నాను.
మీరు మాట్లాడండి.
రేపటి సమాజ నిర్మాణంలో భాగస్వాములు కావాల్సినటువంటి న్యాయవాదులైనటువంటి పిల్లలు, స్టూడెంట్స్ ఈ రకమైనటువంటి పని చేయటం చాలా దురదృష్టకరం.
మీకు విజ్ఞత తెలుసు, విజ్ఞానం తెలుసు. అటువంటిది ఈ సమాజానికి ఏ సూచన ఇచ్చే విధంగా ఇలాంటి తప్పుడు పనులు చేయటం అన్నది నిజంగా దురదృష్టకరం. మీ తల్లిదండ్రులు ఏం ఆలోచిస్తున్నారు? మీ తండ్రి మీ తల్లిదండ్రుల గురించి ఒక్క క్షణం మీరు ఆలోచించి ఉంటే ఇలాంటి తప్పులు చేసి ఉండేవారు కాదు. అటు ఆడపిల్లైనటువంటి ఆ పిల్లని మన చెల్లో, మన అక్కో, మన అమ్మో అయి ఉంటే మీ పరిస్థితి ఏంటి? మీ ఇద్దరి మధ్య ఉన్నటువంటి క్లోజ్నెస్ మీరు ఈ రకంగా చేయటం అన్నది నిజంగా దురదృష్టకరం. ఇలాంటివి పునరావృతం కాకుండా, మళ్ళీ ఇలాంటి సంఘటనలు జరగకుండా, ఇంకే వ్యక్తి ఇలాంటి ఆలోచనలు చేయకుండా ఉండాలి అంటే వీరిపై కఠిన చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సమాజానికి దశాదిశ నిర్దేశించేటటువంటి ఒక నిర్మాణాత్మకమైనటువంటి సమాజంలో మనం ఉన్నాం. నువ్వు చదువుతున్నటువంటి పిల్లలు మీరు ఇటువంటి పనులు చేసేది, ఇలాంటి వాటిని ఏ సమాజం కూడా క్షమించదు. మిమ్మల్ని కఠినంగా శిక్షించే వరకు కూడా న్యాయవాదులైనటువంటి మేమందరం కూడా న్యాయవాదులు కావాల్సినటువంటి మీరే తప్పులు చేస్తే మరొక సమాజానికి, మరొక వ్యక్తులకి మేము ఎటువంటి సమాజం మేము ఎటువంటి సందేశాన్ని ఇస్తామన్నటువంటి విషయాన్ని గుర్తు చేసుకొని మీకు శిక్ష పడే వరకు మేమందరం కూడా పోరాటం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
రాష్ట్రంలో జరుగుతున్న గ్యాంగ్ రేపులు ఇది కొత్త కాదు, మరియు పాతది అంతకంటే కాదు. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలోనే కాదు, దేశంలోనే కాదు, మన కలకత్తాలో జరిగిన ఒక మహిళా ఉదంతం మరొక ముందే ఇవాళ విశాఖపట్నంలో మరో గ్యాంగ్ రేపు. ఎన్ని గ్యాంగ్ రేపులు ఈ రాష్ట్రానికి, దేశానికి అశనిపాతంలో మారుతుంటే మారుతున్న చట్టాలు మారాలి. ఎందుకంటే ఐపీసీ త్రీ సెవెన్ సిక్స్ ప్రకారము లేకపోతే three seven six A B C D ప్రకారం శిక్షించడం కాదు. మీరు గల్ఫ్ కంట్రీస్ గురించి ఏం నేర్చుకున్నారు? యూరోపియన్ కంట్రీలో రాత్రి అర్ధరాత్రి ఒంటి గంటకి రాత్రి నడుస్తున్న అక్కడ ఉన్న మహిళల గురించి ఇక్కడ ఏం నేర్చుకున్నాం? కాబట్టి ఖచ్చితంగా మన పార్లమెంట్ లో చట్టాలు నరేంద్ర మోడీ గారికి I am giving to the appeal to the Prime Minister of India, kindly kindly change our Indian change that I P C or B N S S or B S B S N ఏవైతే ఉన్న ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ అది ఖచ్చితంగా మారాలి. చట్టంలో మార్పు లేనంత వరకు ఇవాళ గ్యాంగ్ రేపులే కాదు, మర్డర్లే కాదు, మానభంగాలే కాదు జరుగుతూనే ఉంటాయి. ప్రజాస్వామ్యంలో మనిషి శాంతియుతంగా బతకడానికి మేము మన ప్రజాస్వామ్యం ఏర్పరచుకున్నాం. కొన్ని చోట్ల రాచరికం ఉంది. ప్రజాస్వామ్యం అంతమవుతుందా? ప్రజాస్వామ్యం విశ్లేషించే అవసరం మేధావులను మీరు అందరూ ఆలోచించాలి. ఎందుకంటే ఒక అమ్మాయి జరిగిన గ్యాంగ్ రేపు కాదు, ఇది జరుగుతున్న రేపు ఖచ్చితంగా మానవ సమాజానికి మచ్చ. ఎందుకంటే ఈ దేశం, ఈ ప్రపంచంలో వన్ is to అంటే ప్రతి దేశంలో ఖచ్చితంగా పురుషులు ఎంతమంది ఉన్నారు, మహిళలు ఎంతమంది ఉన్నారు? మరి ఎందుకు గ్యాంగ్ రేపు జరుగుతుంది? మరొక విన్నపం, మహిళలు కూడా, చదువుకున్న అమ్మాయిలు కూడా కొంచెం చేంజ్ అవ్వాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనం ఢిల్లీ కేసు గురించి ఏం చేసుకున్నాం? ఢిల్లీ పో- పో- పోరాడుతున్న బస్సు జరిగింది, ఆ రేపులు జరిగితే ఐదుగురు పురుషులకు సంఘటన చూసాం. కానీ మానవ సమాజంలో మార్పు రావాలంటే ఖచ్చితంగా పార్లమెంట్ లో చట్టాలు మారాలి. Thank you.